సావిత్రి తిరిగి ఇట్లు అడిగెను: ధర్మరాజా, ఏ కర్మ చేసినచో పుణ్యాత్ముడగు మానవుడు స్వర్గమును లేక ఇతర లోకములను పొందును? ఈ విషయమును నాకు దయతో తెలుపుడు. దానికి ధర్మరాజు ఇట్లు సమాధానమొసగెను: పతివ్రత, బ్రాహ్మణునకు అన్నదానము చేయు పురుషుడు శివలోకమునకు వెళ్ళును. దానము చేసిన అన్నమునందు ధాన్యపు గింజలున్నన్ని సంవత్సరముల వరకు అతడు అచట నివసించును. అన్నదానమును మించిన ఇతర దానమేదియునూ లేదు, ఇక ఉండదు కూడా. దీనియందు పాత్రతను పరీక్షించు అవసరము ఉండదు, సమయమును చూచు అవసరమూ లేదు. సాధ్వి, బ్రాహ్మణులకు గాని దేవతలకు గాని ఆసనమును దానమొసగినచో వేల సంవత్సరముల వరకు భగవంతుడగు విష్ణులోకమునందు నివసించు సౌకర్యము ప్రాప్తించును. బ్రాహ్మణునకు పాలనొసగు ధేనువును దానము చేసినచో అట్టివాడు దాని శరీరమందు ఎన్ని రోమములు కలవో అన్ని సంవత్సరములు గోలోకమున ప్రతిష్ఠితుడై ఉండును. గోదానము సాధారణ దినముల కంటే పర్వదినములందు 4 రెట్లు, తీర్థములందు 100 రెట్లు, నారాయణ క్షేత్రమున కోటి రెట్లు అధిక ఫలము ఒసగును. భారతదేశమునందు నివసించు మానవుడు భక్తితో బ్రాహ్మణునకు గోదానము అనరించినచో వేల సంవత్సరముల వరకు చంద్రలోకమున ఉండుటకు అధికారియగును. దుగ్ధవతియగు గోవును బ్రాహ్మణునకిచ్చిన పురుషుడు దాని రోమములు ఎన్ను ఉన్నవో అన్ని సంవత్సరములు విష్ణులోకమునందు ప్రతిష్ఠితుడగును. సుందరమును స్వచ్ఛమైన గొడుగును బ్రాహ్మణునకు దానమిచ్చిన వాడు వేల సంవత్సరముల వరకు వరుణలోకమున ఆనందించును. సాధ్వి, దుఃఖితుడగు బ్రాహ్మణునకు 2 వస్త్రములిచ్చినచో 10,000 సంవత్సరములు వాయులోకమునందు అతనికి ప్రతిష్ట ప్రాప్తించును. వస్త్రములతో కూడిన సాలగ్రామమును బ్రాహ్మణునకు సమర్పించు పుణ్యాత్ముడు సుదీర్ఘకాలము వైకుంఠమున ఆనందమును పొందును. మనోహరమైన దివ్య శయ్యను బ్రాహ్మణునకు ఇచ్చినచో దీర్ఘకాలము వరకు చంద్రలోకమున ప్రతిష్ఠితుడగును. దేవతలకు గాని బ్రాహ్మణులకు గాని దీపదానమునరించు పురుషుడు అగ్నిలోకమున నివసించును. భారతదేశమునందలి మానవుడు బ్రాహ్మణునకు ఏనుగును దానమిచ్చినచో అట్టివాడు ఇంద్రుడునంత కాలము అతని అర్ధసింహాసనమున విరాజమానుడై ఉండును. బ్రాహ్మణునకు గుర్రమును దానము చేసిన భారతీయుడు వరుణలోకమునందు ఆనందమును అనుభవించును. ఉత్తమ పల్లకిని దానము చేసినను ఇదే ఫలము లభించును. ప్రశస్తమైన ఉద్యానవనమును బ్రాహ్మణునకిచ్చినవాడు వాయులోకమునందు ప్రతిష్ఠితుడగును. విసనకర్ర అటులనే తెల్లని చామరమును బ్రాహ్మణునకు సమర్పించిన పురుషుడు వాయులోకమున సమ్మానితుడగును. ధనము రత్నములు దానము చేసినచో దీర్ఘాయువు విద్వాంసుడు కాగలడు. దాతయును దానిని స్వీకరించిన వాడు ఇరువురును వైకుంఠలోకమునకు వెళ్ళిపోయెదరు. భారతదేశమునందు నిరంతరము భగవంతుడగు శ్రీహరి నామమును కీర్తించిన వాడు చిరంజీవియగును. అట్టి వానిని దర్శించినచో మృత్యువు పరుగిడిపోవును. భారతదేశమునందు పూర్ణిమ నాటి రాత్రి డోలోత్సవమును జరుపుటకు ఏర్పాట్లు చేసిన విద్వాంసుడు జీవన్ముక్తుడగును. ఈ లోకమున సుఖములను అనుభవించి చివరకు భగవంతుడగు విష్ణుధామమును చేరుకొనును. ఉత్తర ఫల్గుని యందు ఉత్సవమును జరుపుకొనిన ఎడల దీనికంటే రెండింతల ఫలము లభించును. భారతదేశమునందు బ్రాహ్మణునకు తిలాదానము చేసినచో అట్టివాడు శివధామమునందు ఆదరణీయుడగును. దీని తర్వాత ఉత్తమ కులమునందు జన్మించి చిరంజీవి అయి సుఖములను అనుభవించును. రాగి పాత్రయందు తిలలను ఉంచి దానము చేసినచో రెండింతల ఫలము లభించును. యోగ్యురాలై సదాచార సంపన్నయైన కన్యను ఆభూషణములతో అలంకరించి వస్త్రములను ఇడి బ్రాహ్మణునకు భార్యగా అర్పించిన వాడు సుదీర్ఘకాలము చంద్రలోకమున ప్రతిష్ఠితుడగును. తదనంతరము నిశ్చితముగా గంధర్వలోకమునకు వెళ్ళిపోవును. అతని రాత్రింబవళ్ళు సుఖానుభవములతో గడుచును. దాని తర్వాత వేల కొలది జన్మలందు అతనికి సాధ్వి, సౌభాగ్యవతి, సుకుమారి, ప్రియభాషిణి, సౌందర్యవతి యగు స్త్రీ ప్రాప్తించును. బ్రాహ్మణునకు బాగుగా పండిన పండ్లను సమర్పించినవాడు ఇంద్రలోకమున సమ్మానితుడగును. తదుపరి ఉత్తమ యోనియందు జన్మించి యోగ్యుడైన పుత్రుని పొందును. పండ్లతో కూడిన వృక్షములను దానము చేసినచో దాని మహిమ దీనికంటే 1000 రెట్లు అధికమని తెలుపబడినది. బ్రాహ్మణునకు కేవలము ఫలమును దానము చేసిన పురుషుడు చాలా కాలము స్వర్గమునందు నివసించును. మరలా భారతదేశమునందు జన్మించును. భారతదేశమునందు నివసించు పురుషుడు అనేక ద్రవ్యములతో కూడిన రకరకములైన దానములతో నిండిన భవనమును బ్రాహ్మణునకు దానమిచ్చినచో తత్ఫలితముగా సుదీర్ఘకాలము దేవతల లోకమునందు నివసించును. దాని తర్వాత ఉత్తమ యోనియందు జన్మించి గొప్ప ధనవంతుడగును. సస్యశ్యామలమైన పంటతో కూడిన భూమిని భక్తితో బ్రాహ్మణునకు ఇచ్చిన పుణ్యాత్ముడు నిశ్చితముగా వైకుంఠధామమును ప్రతిష్ఠితుడగును. ఉత్తమమైన గోశాలను గ్రామమును దానమొసగిన మానవుడు వైకుంఠలోకమునకు వెళ్ళును. ఉత్తములైన ప్రజలు కలిగి బాగుగా పండిన పంటలతో అలరారుచు అనేకములైన పుష్కరిణులతో కూడి ఫలములు కలిగిన వృక్షముల చేత లతల చేత శోభిల్లు నగరమును బ్రాహ్మణునకు దానమొసగినచో అట్టివాడు చాలా కాలము వరకు కైలాసమునందు సుప్రతిష్ఠితుడగును. తదుపరి భారతదేశమునందు జన్మించి రాజాధిరాజు అగును. లక్షల కొలది నగరముల మీద అతని ప్రభుత్వముండును. ఇందులో సందేహము లేదు. నిశ్చితముగా భూమండలమున గల సకలైశ్వర్యములు అతని వద్ద విరాజమానములై ఉండును. అత్యంత ఉత్తమమైనవి కాని మధ్యమ శ్రేణికి చెందినవైనను కాని ప్రజలతో సంపన్నమైనవి, వాసీకూప తటాకములు కలవి, రకరకములైన వృక్షములతో శోభిల్లు 100 నగరములను బ్రాహ్మణులకు వసగు పుణ్యాత్ముడు వైకుంఠలోకమునందు సుప్రతిష్ఠుడగును.
ఇంద్రుడు స్వర్గమునందు సకలైశ్వర్యములతో సంపన్నుడై విలసిల్లునట్లు అట్టి పురుషుడు భూమండలమున శోభిల్లును. కోటి జన్మల వరకు పృథివీ అతనికి సహకరించుచుండును. అట్టివాడు గొప్ప సమ్రాట్టు అగును. తన సకల అధికారములను బ్రాహ్మణునకు వసగిన పురుషుడు 4 రెట్లు దీనికంటే అధిక ఫలమును పొందును. ఇందులో సంశయము లేదు. తపస్వి అయిన బ్రాహ్మణునకు జంబూద్వీపమును దానము చేసిన వాడు నిశ్చితముగా 100 రెట్ల ఫలమును పొందును. జంబూద్వీపమును దానమనరించినవాడు సకల తీర్థములందు నివసించువాడు, వివిధములైన తపస్సులందు లగ్నమైనవాడు, శ్రేష్ఠ స్థలములందు నివసించువాడు, తమ సర్వస్వమును దానము చేయువాడు, సకల సిద్ధులందు పారంగతుడైనవాడు, భగవతి జగదంబను ఉపాసించువాడు మరలా ఈ జగత్తునందు జన్మించడు. అతని ఎదుటనే లెక్కలేనంతమంది బ్రహ్మలు వచ్చిపోవచుందురు. కానీ వీరు మాత్రము భగవతి యొక్క మణిద్వీపమను పేరుగల ఉత్తమ స్థలమునందు ప్రతిష్ఠితుడై ఉందురు. భగవతి మంత్రము ఉపాసించు పురుషులు తమ మానవ జన్మను పరిత్యజించిన తరువాత జనన మరణ జరారహిత వైభవ సంపన్నులగుదురు. దివ్య రూపమును ధరించి భగవతి జగదంబ సేవయందు సంలగ్నులగుదురు. వారికి సారూప్యముక్తి ప్రాప్తించును. వారు మణిద్వీపమునందు నివసించెదరు. దేవతలు, సిద్ధులు, సమస్త విశ్వము వీరందరూ సమయానుకూలముగా నశించెదరు. కానీ దేవీ భక్తులు ఎప్పుడూనూ నశింపరు. జనన మరణములు వృద్ధాప్యము వారిని సమీపించజాలవు. కార్తీక మాసమున శ్రీహరికి తులసిని అర్పించినవాడు 3 యుగముల వరకు భగవంతుని భవనమందు విరాజమానుడగును. తదుపరి ఉత్తమ కులమున జన్మించును. నిశ్చితముగా భగవంతుని ఎడల అతని మనసులో భక్తి ఉదయించును. భారతదేశమున నివసించు జితేంద్రియులైన పురుషులలో అతడు ప్రముఖుడు అగును. భూమండలమున సుప్రతిష్ఠితుడు అగును. అరుణోదయ మధ్యకాలమున గంగయందు స్నానమునరించిన వాడు దీర్ఘకాలము వరకు భగవంతుడగు శ్రీహరి మందిరమున ఆనందమును అనుభవించు సదవకాశమును పొందును. తదుపరి ఉత్తమ జన్మను పొంది భగవంతుడగు శ్రీహరి మంత్రమును ఉపాసించుచు శరీరమును ధరించి ఉండును. మరల సమయానుకూలముగా మానవ శరీరమును వదిలి భగవద్ధామమునకు వెళ్ళును. అచ్చటి నుండి మరలా పృథ్వీతలమునకు వచ్చు పరిస్థితి అతనికి ఏర్పడదు. భగవంతుని సారూప్యమును పొంది అతడు ఆ స్వామి సేవయందే సదా సంలగ్నమై ఉండును. గంగయందు సర్వదా స్నానము చేయు పురుషుడు సూర్యుని వలె భూమండలమున పవిత్రుడుగా భావింపబడును. ఇది నిశ్చితము. అతని పాదధూళితో పృథివీ అప్పటికప్పుడు పవిత్రమగును. అతడు వైకుంఠలోకమున సుఖముగా నివసించును. అట్టి తేజస్సంపన్నుడైన పురుషుడు జీవన్ముక్తుడని చెప్పబడును.
తాపసులందరూ అతనిని గౌరవించెదరు. పరిమళాన్వితమైన జలములను దానమునరించిన వాడు కైలాసమునందు ఆనందించును. తదుపరి ఉత్తమ కులమునందు జన్మించును. వాడు రూపవంతుడై, సుఖియై, శివభక్తుడై, తేజస్వియై, వేద వేదాంగ పారంగతుడైన విద్వాంసుడగును. వైశాఖ మాసమునందు సత్తు పాత్రను బ్రాహ్మణునకు దానము చేసిన పురుషుడు శివమందిరమున ప్రతిష్ఠితుడగును. భారతదేశమునందుండు ప్రాణి శ్రీకృష్ణ జన్మాష్టమి వ్రతము సలిపినచో 100 జన్మల పాపము నుండి ముక్తుడగును. ఇందులో సంశయము లేదు. అట్టివాడు సుదీర్ఘకాలము వైకుంఠలోకమున ఆనందమును అనుభవించును. తదుపరి ఉత్తమ యోనియందు జన్మించును. అతనిలో భగవంతుడగు శ్రీకృష్ణుని ఎడల భక్తి ఉత్పన్నమగును. ఇది నిశ్చితము. ఈ భారతదేశమునందే శివరాత్రి వ్రతము చేసిన వాడు చాలా కాలము వరకు శివలోకమునందు ప్రతిష్ఠితుడగును. శివరాత్రి నాడు భగవంతుడగు శంకరునకు బిల్వపత్రము సమర్పించిన వాడు అనేక యుగముల వరకు కైలాసమునందు సుఖముగా నివసించును. మరలా శ్రేష్ఠ యోనియందు జన్మించి భగవంతుడగు శివునకు పరమభక్తుడగును. విద్య, పుత్రులు, సంపదలు, ప్రజలు, భూమి ఇవన్నీ అతనికి సులభములగును. చైత్రమాసమున గాని మాఘమాసమున కాని శంకరుని పూజించుచు బెత్తమును చేపట్టి రాత్రింబవళ్లు నృత్యము చేసినను లేక నెలగాని అర్ధనెల కాని 10 దినములు కాని వారము కాని దినము కాని ఎన్ని దినములు చేసినా అన్ని యుగములు శివలోకమునందు సుఖములు పొందును. సాధ్వి, శరత్కాలమునందు భగవతికి మహాపూజ సలిపి దానికి తోడు నృత్య గీత వాద్యాదులతో వివిధములైన ఉత్సవములను సలుపువాడు భగవంతుడగు శివుని లోకమునందు ప్రతిష్ఠితుడగును. తదుపరి ఉత్తమ జన్మను పొంది రాజాధిరాజువగును. నిర్మలమైన బుద్ధి, సాటిలేని సంపదలను, పుత్ర పౌత్ర వృద్ధిని, గొప్ప ప్రభావమును, ఏనుగులు, గుర్రములు మొదలగు వాహనములు అన్నీయూ అతనికి ప్రాప్తించును. దీనిలో సందేహము లేదు. భారతదేశము పుణ్యక్షేత్రము. ఇందుండి శుక్లాష్టమి నాడు భక్తితో మహాలక్ష్మిని నిరంతరము ఉపాసించుచు షోడశోపచారములతో పూజయందు సంలగ్నుడైన వాడు గోలోకమునందు నివసించుటకు అధికారియగును. భారతదేశమునందు కార్తీక పూర్ణిమ శుభ సమయమున వందల కొలది గోపగోపికలను వెంట నిడుకొని రాసమండలమునకు సంబంధించిన ఉత్సవములను జరుపువాడు గొప్ప మహిమాన్వితుడగును. ఆ దినమున షోడశోపచారములతో శ్రీ రాధాకృష్ణుల రాతి విగ్రహములను పూజింపవలెను. ఇది పుణ్యమును చేకూర్చు కార్యము.
దీనిని సంపన్నమొనర్చు పురుషుడు గోలోకమున వసించును. భగవంతుడైన శ్రీకృష్ణునకు పరమభక్తుడగును. అతని భక్తి దినదిన ప్రవర్ధమానమగును. అతడు ఎల్లవేళలా భగవంతుడగు శ్రీహరి మంత్రమును జపించుచు అచట భగవంతుడగు శ్రీకృష్ణుని రూపమును పొంది ఆ స్వామికి ప్రముఖ పార్షదుడగును. జరామరణములు జయించిన ఆ పురుషుడు మరలా అచట నుండి పతనము కాడు. శుక్లపక్షము లేక కృష్ణపక్షమున ఏకాదశి వ్రతము చేయు పురుషుడు వైకుంఠమున నివసించు సౌకర్యమును పొందును. తదుపరి భారతదేశమునకు చేరు భగవంతుడగు శ్రీకృష్ణుని అనన్య ఉపాసకుడు అగును. క్రమముగా భగవంతుడగు శ్రీహరి ఎడల అతని భక్తి సుదృఢమగుచుండును. శరీరమును వదిలిన తరువాత మరలా అతడు గోలోకమునకు వెళ్ళును. భగవంతుడగు శ్రీకృష్ణుని సారూప్యమును పొంది ఆ స్వామికి పార్షదుడు అగును. అతడు తిరిగి ఈ ప్రపంచమునకు రాడు. భాద్రపద మాసమునందలి శుక్లపక్ష ద్వాదశి తిథియందు ఇంద్రుని పూజించినవాడు సమ్మానితుడగును. భారతదేశమునందుండి ఆదివారము సంక్రాంతి నాడు లేక శుక్లపక్ష సప్తమి తిథియందు సూర్యభగవానుని పూజించి హవిష్యాన్నమును భుజించువాడు సూర్యలోకమున విరాజమానుడగును. తదుపరి భారతదేశమున జన్మించి ఆరోగ్యవంతుడు ధనధాన్యుడు అగును. జ్యేష్ఠమాసమున కృష్ణ చతుర్దశి నాడు భగవతి సావిత్రిని పూజించినవాడు బ్రహ్మలోకమున ప్రతిష్ఠితుడగును. తదుపరి భూలోకమునకు వచ్చి శ్రీమంతుడు సాటిలేని పరాక్రమవంతుడు అగును. దానికి తోడు అతడు చిరంజీవియు జ్ఞానియు వైభవ సంపన్నుడు అగును. మాఘమాసమునందలి శుక్లపక్ష పంచమి నాడు నిగ్రహముతో నిశ్చల భక్తితో షోడశోపచారములతో భగవతి సరస్వతిని ఆరాధించువాడు మణిద్వీపమున స్థానమును పొందును. భారతదేశమునందు నివసించు పురుషుడు జీవితమంతయును భక్తితో నిత్యము బ్రాహ్మణులకు గో సువర్ణ దానములొసగు పురుషుడు వైకుంఠమున సుఖములను అనుభవించును. భారతదేశమునందలి ప్రాణి బ్రాహ్మణునకు మృష్టాన్న భోజనమును చేయించినచో విష్ణులోకమున ప్రతిష్ఠితుడగును. భగవంతుడగు శ్రీహరి నామమును స్వయముగా కీర్తించినను ఇతరులను కీర్తించుటకు ప్రోత్సహించినను అట్టివాడొక యుగము వరకు వైకుంఠమున విరాజమానుడగును. నారాయణ క్షేత్రమునందు నామోచ్చరణ చేసినచో కోటి రెట్ల అధిక ఫలమును పొందును. నారాయణ క్షేత్రమునందు భగవంతుడు శ్రీహరి నామమును కోటిసార్లు జపించినచో సకల పాపముల నుండి ముక్తుడై జీవన్ముక్తుడగును. ఇది ధృవీకరించిన సత్యము. అట్టివాడు పునర్జన్మ లేకుండా వైకుంఠలోకమున శోభిల్లును. అతనికి భగవంతుని సారూప్యమును ప్రాప్తించును. అచ్చట నుండి అతడెప్పుడునూ పతనము కాడు. అతని హృదయమునందు భక్తి దృఢమగును. తదుపరి అతడు భగవన్మయుడగును. ప్రతిదినము పార్థివమూర్తిని చేసి శివలింగమును అర్చించుచు ఈ నియమమును జీవన పర్యంతము పాలించువాడు శివభగవానుని ధామమును చేరును. చాలా కాలము వరకు శివలోకమునందు ప్రతిష్ఠితుడగును. తదుపరి భారతదేశమునకు వచ్చి రాజేంద్ర పదవిని పొందును. నిరంతరము సాలగ్రామమును పూజించుచు ఆ స్వామి పాదోదకమును సేవించు పుణ్యాత్ముడు సుదీర్ఘకాలము వైకుంఠమున విరాజమానుడై ఉండును. అతనికి దుర్లభమైన భక్తి ఉపలబ్ధమగును. ఈ ప్రపంచమునకు తిరిగి రావలసిన అవసరము ఉండదు. సకల తపములు వ్రతములు ఒనరించు పురుషుడు తన సత్కర్మల ఫలితముగా వైకుంఠమునందు అధికారమును కలిగి ఉండును. అతనికి పునర్జన్మ ఉండదు. సకల తీర్థములందు స్నానమాచరించి పృథివికి ప్రదక్షిణమునరించు వానికి నిర్వాణ పదము లభించును. అతనికి మరుజన్మ ఉండదు. భారతదేశము వంటి పుణ్యక్షేత్రమున అశ్వమేధయాగము చేసిన మానవుడు ఇంద్రుని అర్ధసింహాసనమున శోభాయమానుడగును. రాజసూయ యాగము చేసినచో దీనికంటే 4 రెట్లు అధిక ఫలమును లభించును. సకల యజ్ఞములందు భగవతీ యజ్ఞము శ్రేష్టమైనది అని చెప్పబడినది. వరానన, పూర్వకాలమున విష్ణువు బ్రహ్మదేవుని ఆరాధించెను. త్రిపురాసురుని సంహరించుటకు మహానుభావుడైన శంకరుడు దేవిని పూజించెను. సుందరి, సకల యజ్ఞములందు భగవతి భువనేశ్వరి యజ్ఞము శ్రేష్టమైనది. త్రిలోకముల యందు దీనికి సమానమైన వేరొక యజ్ఞమేదియునూ లేదు. ఇది పూర్వకాలపు విషయము. దక్ష ప్రజాపతికి శంకరునకు మధ్య కలహము ఏర్పడెను. అప్పుడు దక్ష ప్రజాపతి భగవతి జగదంబను పూజించెను. బ్రాహ్మణులు కోపముతో నందిని శపించిరి. అందుకు భగవంతుడగు శంకరుడు దక్షయజ్ఞమును విధ్వంసము కావించెను. మరలా దక్ష ప్రజాపతి దేవీ యజ్ఞమును చేయ సంలగ్నుడయ్యను. ధర్ముడు, కశ్యపుడు, శేషనాగుడు, కర్దమముని, స్వాయంభువ మనువు, అతని పుత్రుడు ప్రియవ్రతుడు, శివుడు, సనత్కుమారుడు, కపిలుడు, ధ్రువుడు భగవతి భువనేశ్వరీదేవి యజ్ఞమును చేసి ఉండిరి. దేవి యజ్ఞమును చేయు పురుషుడు వేలకొలది రాజసూయ యజ్ఞములను చేసిన ఫలమును నిశ్చితముగా పొందును. దేవి భక్తులు 100 సంవత్సరములు జీవించి చివరకు జీవన్ముక్తులు అగుదురు. ఇందులో సందేహము లేదు. భామిని, దేవతలలో విష్ణువు, వైష్ణవ పురుషులందు నారదుడు, శాస్త్రములలో వేదము, వర్ణములలో బ్రాహ్మణుడు, తీర్థములందు గంగ, పుణ్యపురుషులందు శివుడు, వ్రతములలో ఏకాదశి, పుష్పములందు తులసి, నక్షత్రములలో చంద్రుడు, పక్షులలో గరుడు, స్త్రీలయందు భగవతి మూల ప్రకృతి రాధ, సరస్వతి వసుంధరలు, చంచల స్వభావము గల ఇంద్రియములందు మనస్సు, ప్రజాపతులయందు బ్రహ్మ, ప్రజలలో రాజు, వనములలో బృందావనము, దేశములందు భారతదేశము, శ్రీమంతులలో లక్ష్మి, విద్వాంసులలో సరస్వతి, పతివ్రతలలో భగవతి దుర్గా, సౌభాగ్యవతులగు శ్రీకృష్ణుని పత్నులలో శ్రీరాధ ఉత్తమోత్తమములుగా భావింపబడుదురు. ఇట్లే సకల యజ్ఞములందు దేవీ యజ్ఞము శ్రేష్టముగా పరిగణింపబడును. సకల తీర్థములందు స్నానమునరించి, సకల యజ్ఞములందు దీక్షను పొంది, సకల వ్రతములను తపస్సులను చేసి, నాలుగు వేదములను పఠించి పృథివికి ప్రదక్షిణ చేసిన ఫలము చివరకు భగవతి భువనేశ్వరీ దేవిని ఉపాసించు పురుషునకు లభించు ముక్తియే అతడును పొందును. పురాణములందు, వేదములందు, ఇతిహాసములందు సర్వత్రా భగవతి జగదంబ చరణ కమలముల ఉపాసనయే సారవంతమైనదని అంగీకరింపబడెను. దేవీ స్వరూపమును వర్ణించుట, ఆ జననిని ధ్యానము చేయుట, ఆమె నామగుణములను కీర్తించుట, స్తోత్ర పాఠములను పఠించుట, నమస్కార జపములు వనరించుట, ఆమె చరణోదకమును సేవించుట, నైవేద్యమును భుజించుట ఇవి నిత్యమును చేయవలసిన పరమకర్తవ్యములు. సాధ్వి, దీనినందరూ కోరుదురు. ఇది సర్వసమ్మతిని పొందినది కూడా. అమ్మా, నీవిప్పుడు మూలప్రకృతియగు నిర్గుణ పరబ్రహ్మను నిరంతరము ఉపాసింపుము. నీకు నీ పతిదేవుని తిరిగి ఇచ్చుచున్నాను. ఇతనిని తీసుకొని పొమ్ము. సుఖముగా నీ భవనమున నివసింపుము. మానవుల మంగళకరమగు కర్మ విపాకమును నేను నీకు వినిపించి తిని. ఈ ప్రసంగము అందరూ కోరునది, సర్వసమ్మతమైనది, తత్వజ్ఞానమును ప్రసాదించునది. నారద, ధర్మరాజు నోటి నుండి పైమాటలను సావిత్రి వినెను. ఆమె కనులలో ఆనందాశ్రువులు తొణికిసలాడుచుండెను. శరీరము పులకరించెను. మరలా ధర్మరాజుతో ఆమె ఇట్లడిగెను: ధర్మరాజా, వేదవేత్తలలో శ్రేష్ఠుడవైన ప్రభు, నేనెట్లు ఆ భగవతి భువనేశ్వరిని ఆరాధించవలెనో తెలుపము. స్వామి, నేను నీ నుండి మానవుల మనోహరమైన శుభకర్మ విపాకమును వింటిని. ఇప్పుడు మీరు నాకు అశుభకర్మల విపాకమును వ్యాఖ్యానించుడు. బ్రాహ్మణోత్తమ, సతీ సావిత్రి ఇట్లు పలికి తదుపరి భక్తితో మిగుల నమ్రయై వేదోక్తములను పఠించుచు ధర్మరాజును స్తుతించసాగెను. ఇది ప్రాచీన కాలపు విషయము. మహానుభావుడైన సూర్యుడు పుష్కరమునందు తపమునరించుచు ధర్ముని ఉపాసించెను. అట్లే ధర్ముడు కూడా పుత్రరూపమున తనను సమర్పించుకొనెను. సకల భూతములను సమముగా చూసు స్వామికి సమస్తమునకు సాక్షి అయిన నీకు శమనుడు అను పేరు కలిగెను. అట్టి భగవంతుడగు శమనునకు నమస్కరించెదను. కాలానుగుణముగా స్వేచ్ఛగా సకల విశ్వమునందలి ప్రాణులను అంతమొందించు భగవానుడగు అంతకునకు నేను ప్రణమిల్లెదను. జగత్తును నియంత్రించి పాపులను పరిశుద్ధులను చేయుటకు సకల జీవులను శాసించుచు దండమును చేబూనిన భగవంతుడగు దండధరునకు నమస్కరించుచున్నాను.
విశ్వమునందలి సకల ప్రాణుల సమయములను నిరంతరము గణించువానికి పరమ దుర్దర్శునకు భగవంతుడగు కాలునకు నేను ప్రణమిల్లుచున్నాను. తాపసులు, బ్రహ్మనిష్ఠులు, సంయములు, జితేంద్రియులు జీవుల కర్మఫలములను ప్రసాదించుటయందు నిమగ్నులైన వానికి అట్టి భగవంతుడగు యమునకు నేను నమస్కరించుచున్నాను. తన ఆత్మయందే రమించువాడు, సకల జ్ఞాన సంపన్నుడు, పుణ్యపురుషులకు మిత్రుడైన వాడు, పాపులకు కష్టములను కలిగించువాడు, పుణ్యమిత్రుడను పేరుతో ప్రసిద్ధిగాంచిన భగవంతుడగు ధర్మరాజునకు నేను నమస్కరించుచున్నాను. బ్రహ్మ అంశమున జన్మించినవాడు, బ్రహ్మ తేజస్సుతో సదా ప్రజ్వలితుడైనవాడు, అట్టి పరబ్రహ్మను సతతము ధ్యానించుచుందురు. అట్టి ఈశానామధారియగు భగవంతుడగు ధర్మరాజునకు నేను ప్రణమిల్లుచున్నాను అని సావిత్రి పలికెను. మునీంద్ర, ఇట్లు ప్రార్థించి సావిత్రి ధర్మరాజునకు ప్రణామము చేసెను. అప్పుడు ధర్మరాజు సావిత్రికి భగవతి మూలప్రకృతి మంత్రమును అట్లే శుభకర్మల పరిపక్వత ప్రసంగమును వినిపించెను. ప్రాతకాలమున లేచి నిరంతరము ఈ యమాష్టకమును పఠించిన వాడు యమరాజు భయమును పొందకుండును. అతని పాపములన్నీయు నశించును. మహాపాపి అయిన వాడు కూడా భక్త సంపన్నుడై నిరంతరము దీనిని పఠించినచో యమరాజు తన కాయవ్యూహ నిశ్చయముతో అతనిని పరిశుద్ధుని చెయ్యును. తపసా ధర్మమారాధ్య పుష్కరే భాస్కరః పురా ధర్మం సూర్యసుతం ప్రాప ధర్మరాజం నమామ్యహం. సమతా సర్వభూతేషు యస్య సర్వస్య సాక్షిణః అతో యన్నామ శమనమితి తం ప్రణమామ్యహం. ఏనాంతశ్చ కృతో విశ్వే సర్వేషాం జీవినాం పరం కామానురూపం కాలేన తం కృతాంతం నమామ్యహం. బిభర్తి దండం దండాయ పాపినాం శుద్ధిహేతవే నమామి తం దండధరం యస్శాస్తా సర్వజీవినాం. విశ్వం చ కలయత్యేవ యస్సర్వేషు చ సంతతం అతీవ దుర్నివార్యం చ తం కాలం ప్రణమామ్యహం. తపస్వీ బ్రహ్మనిష్ఠోయ సంయమి సంజ్ఞితేంద్రియః జీవానాం కర్మఫలదస్తం యమం ప్రణమామ్యహం. స్వాత్మారామశ్చ సర్వజ్ఞో మిత్రం పుణ్యకృతాం భవేత్ పాపినాం క్లేశదో యస్తం పుణ్యమిత్రం నమామ్యహం. యజ్జన్మ బ్రహ్మణోంశేన జ్వలంతం బ్రహ్మ తేజసా యో ధ్యాయతి పరం బ్రహ్మ తమీశం ప్రణమామ్యహం.